ChandrababuNaidu గారి చేతుల మీదుగా ఇమ్మాన్యుయేల్ కుటుంబానికి సత్కారం. ఇక సార్, అది మార్గదర్శులకి ఇస్తున్నటువంటి ప్రశంసా పత్రం. మరి కాస్త ఈ రెండో కుటుంబం మన నరసింహ కుటుంబానికి కూడా సార్ శాలువా కప్పి నరసింహ కుటుంబానికి కూడా ముందుగా సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. మార్గదర్శి సర్టిఫికేట్ ముందుగా కృష్ణారెడ్డి గారు అందుకున్నారు. రెండో బంగారు కుటుంబం నరసింహ కుటుంబం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ PawanKalyan గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ChandrababuNaidu గారు బంగారు కుటుంబానికి శాలువా కట్టి తమ ఆశల్ని నిజం చేసుకునేందుకు ధైర్యంతో ముందుకొచ్చిన ఈ కుటుంబాల్ని ఆశయపూర్వకంగా ప్రోత్సహిస్తున్నారు. మరి మా మార్గదర్శకుల్ని కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ సర్టిఫికెట్ ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ సజ్జన్ కుమార్.